S B B Medicare గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak Road, Tirupati.
Karakambadi గ్రామ పంచాయతీ పరిధిలోని తారక రామ్నగర్లో ఎక్కడ చూసినా తాగునీటి పైప్ లీకేజీలతో పాటు గ్రామాల్లో అక్కడక్కడ మురికి నీరు నిల్వ ఉండడంతో పాటు అక్కడక్కడ చెత్త చెదారం పేరుకుపోయి ఉండడంతో దోమలు ఉత్పత్తి, రోగాల బారిన పడుతున్నామని తారక రామానగర్ గ్రామస్తులు వాపోతున్నారు. పంచాయతీ అధికారులు ప్రత్యేక దృష్టి సారించి నీరు నిల్వ ఉన్న చోట వాటిని తొలగించడంతో పాటు చెత్త చెదారాన్ని తొలగించి పైపు లీకేజీలను అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని, అలాగే గ్రామం నందు పాగింగ్ చేసి దోమలు ఉత్పత్తి కాకుండా చూడవలసిన అవసరం ఉందని తారక రామానగర్ వాసులు వాపోతున్నారు.